డాక్టర్: ఏమైందమ్మా, మీ ఆయన తలపై ఇంత సొట్ట పడింది? కాంతం: తినేటప్పుడు పొలమారింది సార్. డాక్టర్: అయితే ఇంత గాయం ఎందుకయింది? కాంతం: అప్పుడు నేను పచ్చడి దంచుతున్నాను సార్. కంగారులో ఆ రాయితోనే తలపై కొట్టాను. భార్య: ఏమండి, కూర ఎలా ఉంది? భర్త: సూపర్, చాలా బాగుంది. భార్య: మరి పిల్లాడేంటి బాగోలేదు అన్నాడు? భర్త: వాడికి ఆ విషయం పెళ్ళైన తర్వాత తెలుస్తుందిలే, సమస్యల నుంచి ఎలా తప్పించుకోవాలో. చందు: సార్, డబ్బు సంపాదించడం ఎలా అనే పుస్తకం ఉందా? లైబ్రేరియన్: ఒకప్పుడు చాలా ఉండేవి, కానీ తీసుకెళ్లిన వాళ్ళు ఎవరూ తిరిగి తేవడం లేదు. పేషెంట్: నేను నిన్ను ప్రేమిస్తున్నా. నర్స్: దమ్ముంటే ఇంగ్లీష్లో చెప్పు చూద్దాం. Patient: I love you sister. Nurse: Good, I love you too brother. భార్య: మీరు రోజు తాగి తిని ఎంజాయ్ చేస్తూ నన్ను మాత్రం వంటింటి కుందేలు చేస్తున్నారు. భర్త: నేను తాగి సుఖపడిపోతున్నాననే కదా నీ అనుమానం? ఒక్కసారి ఈ మందు రుచి చూడు, తెలుస్తుంది. భార్య: ఛ ఛ, ఎలా తాగుతున్నారండి, ఇంత చండాలంగా ఉంది, నాలుకంతా మండిపోతుంది. భార్య: నేను నీతో మాట్లాడదలుచుకోలేదు. భర్త: ఓకే. భార్య: కారణం ఏమిటో అడగవా? భర్త: అవసరం లేదు, నేను నీ మాటను గౌరవిస్తాను.